Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే రథసప్తమి వీడియో మీతో కూడా షేర్ చేస్తానండి. అంటే మాకు గుర్తుగా ఉంటుందని నేనైతే వీడియో అనేది పెడుతున్నానండి. అలాగే ఎప్పుడు చేసినా సరే చూసుకొని చెయ్యొచ్చు కదా అని దీంట్లోనైతే నేను వీడియో పెడుతున్నానండి. మేము రథసప్తమి ఎలా చేసుకుంటాం అనేది వీడియో షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే నేను విశాఖ ఉత్సవాల వీడియో కూడా పెట్టానండి, చూడండి, చాలా బాగున్నది. విశాఖ ఉత్సవాలు అయితే ఈ సంవత్సరం చాలా బాగా చేశారు. అందులోని మేమైతే ఉత్సవాల్లోనైతే ఎగ్జిబిషన్ పెట్టారండి. అక్కడైతే యమలోకం అని పెట్టారు. అది కూడా వీడియో షేర్ చేశానండి, చాలా బాగుంది. వీడియో చూడండి. వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా రథసప్తమి రోజు అయితే ఆవు పిడకలు తెచ్చి ఆవు పిడకల మీదే పాలు అయితే పొంగిస్తారండి. కానీ మనకి దొరకవు కాబట్టి ఏంటంటే స్టవ్ మీదే నేనైతే పాలు పొంగించానండి. ఇంకా మార్కెట్లోనైతే బోల్డ్ పిడకలు అయితే అమ్ముతున్నారు, కానీ అవి ఏం పిడకలో తెలియదు కదా, అందుకోసం అయితే నేను స్టవ్ పైన వెలిగించాను. ఇంకా మనకి కనిపించే ప్రత్యక్ష దైవం సూర్యనారాయణమూర్తి కదండి. ఆ స్వామివారికి ఇంకా ఈ సంవత్సరం అయితే ఆదివారం పడింది కదా, చాలా మంచి రోజు. ఆ ఆదివారం రోజు సూర్యనారాయణమూర్తికి అయితే చాలా ఇష్టం కదండి ఆ భగవంతుడికి అయితే. మీ ఆదివారం కాబట్టి మీరు అందరూ చేసుకున్నారా? చేసుకుంటే కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఆడవాళ్ళ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి, అందుకోసం నేను చేయలేదు. మా వారు మా అబ్బాయి అయితే చేశారు. ఇంకా నేను పక్క నుంచి అయితే దండం పెట్టుకున్నాను. ప్రతి దానికి అయితే నేను దండం పెట్టుకున్నాను, కానీ నేనైతే చేయలేదండి. ఆ రోజు పూజ అయితే సండే రోజు కదా, మా అబ్బాయి ఇంటి దగ్గర ఉన్నాడు. అలాగే మా వారికి కూడా డ్యూటీ సెలవు అవ్వడం వల్ల ఇద్దరూ కలిపి చేశారండి. చాలా బాగా జరిగింది. ఇంకా మాకు గుర్తుగా ఉంటుంది కదా అని వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. నచ్చితే మటుకు ఒక లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇవైతే టెట్రా ప్యాకెట్స్ ఉంటాయి కదా ఆవు పాలు, అవి అయితే మేము తెచ్చుకున్నామండి. ఇంకా 3 ప్యాకెట్స్ అయితే వేసాము. ఇంకా ఇత్తడి దీంట్లోని మనం పరమాన్నం వండుకుంటాం కదా, ఆ పరమాన్నం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదండి. ఇంకా మనమైతే ఇక్కడ బియ్యం అయితే కడగకూడదండి. కడగకుండా కొత్త బియ్యం తెచ్చుకుంటే చాలా మంచిది. లేకపోయినా సరే మామూలు బియ్యం అయినా సరే కడగకుండా అందులో నెయ్యి వేసి ఇలా కలుపుకోవాలండి. ఇంకా పాలైతే 3 సార్లు పొంగించుకోవాలి. నేను ముందు రోజే స్టవ్ అది క్లీన్ చేసి శుభ్రంగా తోముకున్నానండి. ఎందుకంటే మనం నాన్ వెజ్ వండుతాం కదా, అందుకోసం స్టవ్ అది శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత స్టవ్ పైన అయితే, ఇంకా స్టవ్ పైన అయితే కొంతమంది ఆవు పిడకలు పెట్టి పొంగిస్తారు, కానీ మాకైతే దొరకలేదు ఆవు పిడకలు. అందుకోసం అయితే స్టవ్ పైనే ఇలా పాలు పొంగించి మేమైతే రథసప్తమి పూజ అయితే చేసుకున్నామండి. కానీ ఈ సంవత్సరం రథసప్తమి ఆదివారం వచ్చింది కదండి. ఆ సూర్యనారాయణ స్వామికి అయితే ఆదివారం అంటే ఇష్టం కదా, అందుకోసం ఏంటంటే చేసుకుంటే చాలా మంచిది కదండి. అందుకు మేము కూడా ఆ రోజు వాళ్ళిద్దరు ఇంటి దగ్గర ఉండడం వల్ల చాలా బాగా చేసుకున్నామండి. ప్రతి సంవత్సరం చేసుకుంటాం కానీ స్కూల్కి డ్యూటీకి టైం అయిపోతూ ఉంటుంది, హడావిడి హడావిడిగా చేసుకునే వాళ్ళం. కానీ ఈ సంవత్సరం అయితే చాలా నీట్గా ప్రశాంతంగా చేసుకున్నాము. ఇంకా ఇప్పుడు నుంచి అయితే సూర్య భగవంతుడు ఏంటంటే తాబేలు వాహనం పైకి అయితే వస్తారు కదండి. లేడీ వాహనం నుంచి తాబేలు వాహనంకి అయితే వస్తారని అంటారు కదా, నాకు తెలిసింది నేను చెప్తున్నానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి చిక్కుడుకాయలతో రథం చేసుకుంటాం కదండి. చిక్కుడుకాయలు 7 చిక్కుడుకాయలతోనైతే రథం చేసుకుంటాం. మేము ఎప్పుడు ఇలాగే చేసుకుంటామండి. ఇంకా కొంతమంది అయితే రేగుపళ్ళతో చేసుకుంటారు. అలాగే కొంతమంది స్వీట్ పొటాటో ఉంటుంది కదా, ఎర్ర దుంపలు అంటారు, వాటితో కూడా రథం చేసుకుంటారండి. మేమైతే ఎప్పుడు చిక్కుడుకాయలతోనే రథం అయితే చేసుకుంటాము. ఇలాగ కొత్త చీపురు పుల్లలు తెచ్చుకొని అయితే రథం చేసుకోవాలి. ఒకప్పుడు కొత్త చీపురు పుల్లలు దొరకడం అంటే చాలా కష్టమైపోయేది, కానీ ఇప్పుడైతే మార్కెట్లో అన్నీ దొరుకుతున్నాయండి. 10 రూపాయలకైతే పుల్లలు అయితే ఇచ్చారు, చీపురు పుల్లలు అయితే. మేమైతే వాటిని తెచ్చుకొని అయితే రథం చేసుకున్నామండి. ఇంకా 7 చిక్కుడుకాయలతో కింద 2 పైన 2 చిక్కుడుకాయలు పెట్టుకొని వాటితో చీపురు పుల్లలు అనేది పెట్టుకొని పైన 3 చిక్కుడుకాయలు కలిపి పెట్టుకొని రథం అయితే చేసుకున్నామండి. ఇంకా ప్రతి సంవత్సరం అలాగే చేసుకున్నాము. ఇంకా వీడియో లెంత్గా పెట్టానని ఏమీ అనుకోవద్దండి, ఎందుకంటే మాకు మెమరీగా ఉంటుంది చూసుకోవడానికి అని చెప్పి నేనైతే వీడియో తీసింది. ఇంకా చాలా వరకు స్కిప్ చేసి పెట్టానండి. వీడియో అయితే చాలా గంటన్నర 2 గంటల వీడియోని 14 మినిట్స్కి అయితే పెట్టానండి నేనైతే. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, రథం అయితే రెడీ చేస్తున్నారు. ఇంకా ఈ రథంకే కదా మనం పూజ చేసుకుంటాము. మీరందరూ చేసుకున్నారా, ఎలా చేసుకున్నారు? అయినా ఈ సంవత్సరం అయితే మనకి జనవరిలోనే రథసప్తమి అయితే వచ్చింది కదండి. ఎప్పుడు ఫిబ్రవరిలో చేసుకునే వాళ్ళము, కానీ జనవరిలోనే చేసుకున్నాము. జనవరిలోనే వచ్చేసింది మనకి రథసప్తమి అయితే. అందుకోసం మనకేంటంటే ముందుగానే ఎండలు కూడా ఎక్కువగానే ఉన్నాయి కదండి, స్టార్ట్ అయిపోయి ఎండలు అయితే. ఇంకా చూసారు కదా రథం అయితే ఎంత బాగా వచ్చిందో. ఏడు చిక్కుడుకాయలతో చేసుకుంటాం కదండి. ఇంకా ఈ రథానికైతే పసుపు కుంకుమ అనేది పెట్టుకోవాలి. నేనైతే ఏమీ చేయలేదండి, చెప్పాను కదా ఆడవాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, వాటి వల్ల అయితే నేను చేయలేదు. ఇంకా మా వారు మా అబ్బాయే చేశారు, చాలా బాగా చేశారండి. ఇంకెక్కడైతే రథానికి నేను అన్నీ చెప్తూ ఉంటే మా వారైతే చేశారు. ఇంకా మా తనుబాబు కూడా చాలా బాగా చేశాడండి. ఇంకా పాలు పొంగించినప్పుడు అలాగే పరమాన్నం వండేటప్పుడు కూడా చాలా బాగా చేశాడు. వాళ్ళిద్దరి హెల్ప్ వల్ల ఈ సంవత్సరం చాలా బాగా అయ్యింది. నేను చేయకపోయినా వాళ్ళైతే ఎంత బాగా చేశారో. ఇంకా మనము ఆడవాళ్ళని చేసే కన్నా మగవాళ్ళు పూజ చేస్తే చాలా మంచిదని అంటారు కదండి. అలాగే దేవుడు ఈ సంవత్సరం అయితే మా ఆయనతో చేయించారు. ఎప్పుడూ నేనే చేస్తానండి, ఎందుకంటే స్కూల్కి డ్యూటీకి టైం అయిపోద్ది కదా. వేరంగా తెల్లవారుజామునే లెగిసి వేరంగా అయితే పూజ చేసేదాన్ని. కానీ ఈ సంవత్సరం చెప్పాను కదా సండే అవడం వల్ల ఏంటంటే ఇద్దరు ఇంటి దగ్గరే ఉన్నారు కాబట్టి చాలా బాగా చేసుకున్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మేమైతే రథం పైన కొత్త క్లాత్ అనేది వేస్తామండి. వస్త్రం కింద కొత్త క్లాత్ వేసి పసుపు కుంకుమ పెడతాము. పసుపులో క్లాత్ని ముంచి కుంకుమ అనేది పెడతాము. ఇంకా రథం మధ్యలోనైతే ఒక రూపాయి కాయిన్కి పసుపు కుంకుమ పెట్టి మధ్యలోనైతే పెడతామండి. ఎప్పుడు ఇలాగే చేస్తాము. ఇంకా ఇక్కడ చూసారు కదా పాలు ఎంత బాగా పొంగాయో. 3 సార్లు పొంగిన తర్వాత కొంచెం బియ్యం ఉడికిన తర్వాత రేగిపళ్ళు, చెరుకు ముక్కలు, దుంపలు అన్నీ కలిపి వేస్తామండి. అవి వేస్తేనే మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇంకా మనము మాకైతే పిడకలు దొరకలేదు కానీ పిడకల పైన ఈ పరమాన్నం వండితే చాలా టేస్ట్ అయితే వచ్చేస్తుందండి. ఇంకా ఈ పరమాన్నం అయితే ఇంకా ఇక్కడ వచ్చేసి చెరుకు ముక్కలు, దుంప ముక్కలు, అలాగే రేగిపళ్ళు ఇవన్నీ కూడా వేస్తాం కదా, అవన్నీ వేసామండి. ఇక్కడైతే ఇవన్నీ మా అబ్బాయి వేస్తున్నాడు. చాలామంది బాగా చేసుకున్నారండి ఈ సంవత్సరం అయితే. ఎందుకంటే సండే అవడం వల్ల పిల్లలు ఇంటి దగ్గర ఉండడం వల్ల చాలా బాగా చేసుకున్నారు. మేము కూడా చాలా బాగా చేసుకున్నాం. వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెక్కడ వచ్చేసి గణపతికి అయితే ఇలాగ తాంబూలం అయితే పెట్టుకుంటున్నామండి. ఏ పూజ చేసినా ఎటువంటి విఘ్నాలు లేకుండా ఆ వినాయకుడికి అయితే పూజ చేసుకుంటాం కదా, అలాగే వినాయక స్వామిని పసుపుతో చేసుకుని పెట్టుకున్నామండి. తర్వాత వచ్చేసి రథం అయితే పెట్టుకున్నాము. ఇంకా సూర్యనారాయణమూర్తికి అయితే ఎరుపు అంటే చాలా ఇష్టం అంట, అందుకోసం రెడ్ కలరు గులాబీ పువ్వులతోనైతే పూజ చేసుకున్నామండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మనము పాలు పొంగిన తర్వాత బియ్యం వేస్తాం కదా, వేసిన తర్వాత బాగా ఉడికిన తర్వాత అయితే బెల్లం వేసుకోవాలండి. ముందుగా వేసుకున్నామంటే పాలు అనేది విరిగిపోద్ది. ఇంకా మనం సూర్యనారాయణమూర్తికి పూజ చేస్తున్నాం కాబట్టి బయట అయితే మనం పూజ అయితే చేసుకోవాలి. మేము ఎప్పుడు బయటే పెడతామండి. ఇంకా ఈ సంవత్సరం ఆవు పిడకలు దొరికితే బయటే పూజ చేసి పరమాన్నం పాలు అన్నీ కలిపి ఆవు పిడకల పైన పొంగిద్దాం అనుకున్నాం కానీ మాకైతే దొరకలేదండి. ఇంకా ఇక్కడైతే వడపప్పు, చలివిడి, పానకం కూడా పెట్టుకుంటాం. పానకం పెట్టంగానే వడపప్పు, చలివిడి, దుంపలు పెట్టుకుంటామండి, రేగిపళ్ళు. ఇంకా ఇవైతే చిక్కుడాకులండి. చిక్కుడాకుల్లో ప్రసాదం పెడతాము. 7 చిక్కుడాకుల్లోనైతే ప్రసాదం పెడతాము. పెట్టి బయట అయితే పూజ అయితే చేసుకుంటాము. అయితే మేమైతే ఈ సంవత్సరం చెప్పాను కదా పిడకల పైన పొంగిద్దాం పాలని అనుకున్నాం కానీ మరి ఈ సంవత్సరం మాకు అవ్వలేదండి, పిడకలు అయితే దొరకలేదు, అందుకోసం అయితే పొంగించలేదు. కానీ చాలా బాగుంటుంది కదండి ఆవు పిడకల మీద పరమాన్నం వండితే. ఇంక ఇదైతే మా ఫ్యామిలీ, మా సింధు కూడా చూశారు కదా, వచ్చి ఏం జరుగుతుందా అని చూస్తుంది. మా తనుబాబు సింధు పక్కన కూర్చొని, అందుకే వీడియో కూడా షేర్ చేశానండి. ఇంకా ఇక్కడైతే రథంలో కూడా రేగుపళ్ళునైతే వేసుకున్నామండి. వేసుకొని దీపారాధన అయితే చేసుకున్నాము. కానీ మగవాళ్ళు దీపారాధన చేస్తే చాలా మంచిదంట కదా. ఈ మధ్యన పెద్దవాళ్ళు అయితే చెప్తున్నారు కదండి, ఇంటికి మగవాళ్ళు దీపారాధన చేస్తే చాలా మంచిది అంటున్నారు కదా. ఈ సంవత్సరం మాకైతే ఇలాగ రథసప్తమి రోజు అయితే మా వారు దీపం పెట్టారండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మగవాళ్ళు పెడితే ఇంటి మొత్తానికి పుణ్యం అనేది వస్తుందంట. ఈ మధ్యనే నేను కూడా తెలుసుకున్నానండి వీడియోలోనైతే. అందుకోసం నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మా వారి చేత చేయించానండి. సింపుల్గా చేసినా సరే నేను చెప్తూ ఉంటే పూజ అయితే చేశారు. చాలా బాగా జరిగింది. ఇంకా పూజ అయితే బయట దీపారాధన చేసిన తర్వాత సూర్యనారాయణమూర్తికి అయితే మేము అర్ఘ్యం అయితే ఇస్తామండి. ఇంకా దుంప, చెరుకు ముక్క, పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి సూర్యుని భగవంతుడికి అయితే దండం పెట్టుకుంటామండి. మేమైతే ఇలా చేస్తాము. ఇంకా నేనైతే పూజ చేయలేదు కదా, దగ్గరికి వెళ్ళలేదు కానీ ఆ దీపాలు అది పెట్టిన దగ్గర నేను దగ్గరే ఉన్నానండి. ఉండి వీడియో అయితే తీసానండి. మాకు గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పి వీడియో అయితే తీశాను. ఇంకా ఇక్కడైతే పసుపు, కుంకుమ పువ్వులు, అక్షింతలు, గంధము, అలాగే దుంప, చెరుకు, పెసరపప్పు ఇవన్నీ వేసి సూర్యనారాయణ మూర్తికి అయితే విసురుతామండి. ఇంకా ఇక్కడ వీలుగా లేదు కానీ దేవుడి చుట్టూరు 3 సార్లు అయితే తిరుగుతాము. కానీ ఇక్కడైతే వీలు లేదండి. మా ఇంటి దగ్గర అయితే వీలు కాదు చుట్టూరు తిరగడానికి. అందుకే దండం పెట్టుకొని అయితే ఆ భగవంతుడికి అయితే విసురుతాము. ఇవన్నీ విసిరి దండం అయితే పెట్టుకుంటామండి. మనకి కనిపించే ప్రత్యక్ష దైవం సూర్యనారాయణమూర్తి కదా. ఆ స్వామివారికి పూజ అయితే ఇంత బాగా చేసుకున్నాము. ఇంకా మా వారి తర్వాత మా తన్నుబాబు, అలాగే మా తన్నుబాబు విసిరిన తర్వాత నా కోసం కూడా మా తన్నుబాబే విసిరాడండి. ఇంకా ఇక్కడైతే అన్నీ వేసి అయితే పూజ చేసుకుంటాము. చాలా బాగా జరిగింది పూజ అయితే. వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే మాకు గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పి నేనైతే వీడియో తీసుకున్నానండి. తీసుకొని అయితే ఇలా పెట్టాను. మామూలుగా అయితే వీడియోస్ పోతాయి కదా, అలాగే యూట్యూబ్లో పెట్టుకున్నామంటే గుర్తుగా ఉంటుంది, మనం ఎప్పుడైనా చూసుకోవచ్చు. నేను లాస్ట్ ఇయర్ది అలాగా చూసుకుంటూ పూజలు అయితే ఎప్పుడు చేసినా మర్చిపోతూ ఉంటాం కదండి. కానీ ఇలా పెట్టుకున్నామంటే గుర్తుగా ఉంటుంది. అందుకోసం అయితే నేను వీడియో తీసుకుంటానని తీసుకొని యూట్యూబ్లోనైతే పెట్టుకుంటాను. అలాగే మీతో కూడా షేర్ చేస్తానండి. ఇంకెక్కడైతే నేను కూడా దండం పెట్టుకుంటున్నాను. దూరంగా ఉండి నేనైతే దండం పెట్టుకుంటున్నానండి. సూర్యనారాయణ స్వామికి అయితే దండం పెట్టుకుంటున్నానండి. మా పూజ అయితే ఇలా జరిగింది. మీ అందరి పూజ ఎలా జరిగింది చూస్తారు కదా. మా ఇంటి దగ్గర నుంచి అయితే మేము బయటకు వచ్చి దండం పెట్టుకున్నాం కదా. సూర్య భగవంతుడు చూశారు కదా ఎంత బాగా కనబడుతున్నారో. ఇంకా ఇక్కడైతే హారతి కూడా ఇచ్చారు. కొబ్బరికాయ కొట్టి హారతి అయితే ఇచ్చారండి. కొబ్బరికాయ కొట్టిన వీడియో అయితే స్కిప్ అయిపోయింది. ఇంకా కొబ్బరికాయ కొట్టి హారతి అయితే ఇచ్చారండి. ఇంకా మేము మా పూజ అయితే ఇలా జరిగింది, చాలా బాగా జరిగింది ఈ సంవత్సరం అయితే. ఇంకా మీతో కూడా వీడియో షేర్ చేశానండి. వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే విశాఖ ఉత్సవాల వీడియో కూడా పెట్టానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. నేను ఒక వీడియో పెడితే నాకు కంటెంట్ అనేది వస్తుంది కదా, అందుకోసం వీడియోస్ అయితే షేర్ చేస్తున్నానండి. నచ్చితే మటుకు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching friends. Take care. Bye bye.